గణపతి పూజ ఎలా చేయాలి? కావలసిన సామాగ్రి ఏమిటి? ఏ కార్యక్రమం తలపెట్టినా విఘ్నాలు తలెత్తకుండా ఉండాలంటే స్వామిని స్మరించుకోవాలి. విఘ్నేశ్వరుడు ఆదిదేవుడు. అన్ని దేవుళ్ళ కన్నా ముందు పూజలు అందుకునే అర్హత ఉన్నవాడు. భాద్రపద చవితి నాడు గణపతి పుట్టినందుకు ఆ రోజే వినాయక చవితిగా ప్రసిద్ధి. ఆ రోజు నుంచి నవరాత్రులు స్వామివారిని పూజించి భక్తులు ఆశీస్సులు పొందుతుంటారు. పూజ ఎలా చేయాలంటే ముందుగా సూర్యుడు ఉదయించక ముందే నిద్రలేచి ఇంటిని శుభ్రం చేసుకోవాలి. తలంటి స్నానం చేసి ఉతికిన వస్త్రాలు ధరించాలి. కావలసిన పదార్థాలు ఏమిటి అంటే గణపతి మట్టి ప్రతిమ, పసుపు, కుంకుమ, గంధము, అక్షంతలు, బియ్యము, రెండు దీపపు కుందులు, వత్తులు, అగరవత్తులు, వక్కలు, కర్పూరము, కొబ్బరికాయలు, కలశము, ఆచమన పాత్రలు, మూడు ఉద్దిరినలు, ఆచమానికి ఒక పళ్ళెము, ఇరవై ఒక రకాల పత్రి, నైవేద్యానికి పండ్లు, వివిధ రకాల పూలు, తమలపాకులు, యజ్ఞోపవీతము. అలంకరణ ఎలా చేయాలంటే పసుపు ముద్దతో వినాయకుడిని చేయాలి. ఒక పీట మీద కొద్దిగా బియ్యం పరిచి పూర్ణ కుంభంలో కొత్త కొంత బియ్యం వేసి వినాయకుడిని విగ్రహం పెట్టి అలంకరించాలి. మామిడాకులు, వివిధ రకాల ఆకులు, లేతగడ్డి ఆకులు, పూలు, పండ్లతో పాలవెల్లి అలంకరించాలి. కొంతమంది పాలవెల్లి పెడతారు, కొంతమంది పాలవెల్లి పెట్టరు. పెట్టేవాళ్ళు మాత్రం పాలవెల్లితో అలంకరించాలి. కొంతమంది వినాయకుడికి గొడుగు కూడా పెడతారు. పూజా విధానం: శ్రీ మహాగణాధిపతియే నమః అని చెప్పి శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేశ్వర విఘ్నోపశాంతయే శ్లోకం చదివి పూజను ప్రారంభించాలి. ముందుగా ఆచమనం ఓం కేశవాయ స్వాహ, నారాయణ స్వాహ, మాధవాయ స్వాహ అని మూడు సార్లు చేతిలో నీళ్లు పోసుకొని తాగాలి. తర్వాత గణపతికి నమస్కరించి దైవ ప్రార్థన చేయాలి. ఇందులో భాగంగా భూతోచ్చాటన ప్రాణాయామం సంకల్పం చెప్పుకోవాలి. ఆ తర్వాత షోడశోపచార పూజ చేయాలి. అనంతరం పుష్పాలతో పూజిస్తూ అతాంగ పూజ నిర్వహించాలి. ఇరవై ఒక్క రకాల పత్రాలతో ఏకవిశంతి పత్ర పూజ చేయాలి. ఆ తర్వాత శ్రీ వినాయక అష్టోత్తర శతనామావళి జపించాలి. అత దుర్వా యుగ్మ పూజ చేస్తూ నమస్కారం చేయాలి. పూజ పూర్తయ్యాక గణపతి వ్రత కథను వినాలి లేదా చెప్పుకోవాలి. వినాయక చవితి పద్యాలు చదవాలి. అనంతరం మంగళహారతిని పట్టుకొని దీపాన్ని గణపతికి చూపిస్తూ మంగళాచరణాలు ఆలపించాలి. చివరగా గణపతి ఎదుట వీలైనన్ని గుంజీలు తీసి సాష్టాంగ నమస్కారాలు చేయాలి. పూజ పూర్తి అయిన తర్వాత అక్షంతలు నెత్తి మీద చల్లుకోవాలి. వినాయకుని కథ కావాలనుకున్న వాళ్ళు డిస్క్రిప్షన్లో ఉన్న లింకును క్లిక్ చేయండి.